చెన్నై సూపర్ కింగ్స్ జట్టు తిరిగి మళ్లీ గెలుపు బాట పట్టింది. చెపాక్ వేదికగా నిన్న కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఆల్రౌండ్ ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టింది. ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ముఖ్యంగా రవీంద్ర జడేజా అయితే పద్దెనిమిది పరుగులు ఇచ్చి మూడు కీలకమైన వికెట్లు తీశాడంటే అది మామూలు విషయం కాదు. అయితే ఇక ఈ మ్యాచ్ అనంతరం చెన్నై జట్టు కెప్టెన్ అయిన రుతురాజ్ గైక్వాడ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, విజయం సాధించడం చాలా ఆనందంగా ఉందని, ఇవాళ హాఫ్ సెంచరీ అందుకున్న అనంతరం తన తొలి హాఫ్ సెంచరీ గుర్తు వచ్చిందని రుతురాజ్ పేర్కొన్నాడు. అయితే నూట యాభై నూట అరవై పరుగులు చేయగలిగే పిచ్ అని, సిక్సర్లు సాధించే పిచ్ కాదని అన్నాడు. ఐపీఎల్లో నా తొలి హాఫ్ సెంచరీ గుర్తు వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానని, అప్పుడు కూడా నాది ఇదే పరిస్థితి అని, మహీబాయి నాకు తోడుగా ఉన్నాడు. అజింకా రెహానాకు స్వల్ప గాయం అవడంతో ఈ కఠిన పిచ్పై ఆఖరి వరకు నేను క్రీజ్లో ఉండాలని భావించాను. ఇది నూట అరవై పరుగుల వరకు మ్యాక్సిమం చేయగలిగే పిచ్ మాత్రమే. స్ట్రైక్ను రొటేట్ చేస్తూ బౌండరీల కోసం వేచి చూడవలసిందే. ఇది సిక్సర్లు సాధించే వికెట్ కాదు. గత కొన్నేళ్లుగా జడేజా పవర్ ప్లే తర్వాత బౌలింగ్ చేస్తున్నాడు. జట్టులోని ఆటగాళ్లకు వాళ్ళ బాధ్యతల గురించి నేనేమీ చెప్పటం లేదు. మొత్తం ధోని భయ్యానే చూసుకుంటున్నాడు. వాళ్ళు మంచి లయలోనే ఉన్నారు. ఫ్లెమింగ్, ధోని జట్టుతోనే ఉన్నారు. అయితే నేను నెమ్మదిగా ఆటను ప్రారంభించా అని అనుకోవటం లేదు. టీ ట్వంటీ క్రికెట్లో కూడా కొన్ని బంతులు చూడాలి. అంతేకాక మనకు కూడా కాస్త అదృష్టం కలిసి రావాలి. కానీ స్ట్రైక్ రేట్ గురించి కొంతమంది మేధావులు నాతో మాట్లాడుతూ విమర్శలు చేస్తారేమో, నేను దాన్ని పట్టించుకోను. ఎందుకనంటే నాకు అండగా నిలిచిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దానిలో మొదటి వ్యక్తి ధోని భయ్య. ఇంతకన్నా నేనేమీ చెప్పలేను అంటూ వ్యాఖ్యానించారు.